Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము పల్నాడు జిల్లా కారంపూడి గ్రామంలో ఉన్న శ్రీ వీర్ల అంకాలమ్మ మరియు శ్రీ సూర్యేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చాము. మీకు కూడా ఈ ఆలయ విశేషాలు తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళదాము. ఇక్కడ శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయం, అలాగే శ్రీ సూర్యేశ్వర స్వామి వారు ఉంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. పల్నాటి వీరులచే కొలవబడే శ్రీ వీర్ల అంకాలమ్మ భక్తుల పాలిట ఇలవేల్పు. ఈ ఆలయం ఒక ప్రక్కన ఆధ్యాత్మిక చింతన కలిగిస్తూనే మరో ప్రక్కన పల్నాటి వీరత్వాన్ని ప్రబోధిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకుందాము. ఎక్కడైనా ఆలయంలో మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత మిగతా దేవీ దేవతలను దర్శించుకుంటాము. చూడండి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని. తర్వాత మనం ఇప్పుడు శ్రీ సూర్యేశ్వర స్వామి వారిని దర్శించుకుందాము. ఇది ధ్వజస్తంభం కనిపించేదే, ఇదే ఆలయం. చూడండి, రాతితో పూర్వకాలంలో చాళుక్యులచే నిర్మించారు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళ్తున్నాము. చూడండి, ఈ ఆలయం పూర్వకాలంలో 1000 సంవత్సరాలకు పూర్వమే నిర్మించినట్లు పెద్దలు చెబుతూ ఉన్నారు. పల్నాటి చరిత్రకు పూర్వమే ఈ ఆలయాన్ని నిర్మించినట్లు పెద్దలు చెబుతూ ఉన్నారు. చూడండి, శ్రీ సూర్యేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఇక్కడ ఈ ఆలయంలో ఉదయం పూట సూర్యకిరణాలు శివలింగం మీద పడతాయి. అదే ఇక్కడ ప్రత్యేకత. శ్రీ సూర్యేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. పల్నాటి చరిత్రకు పూర్వమే శ్రీ వీర్ల అంకాలమ్మ గుడికి పూర్వమే శ్రీ సూర్యేశ్వర స్వామి వారి దేవాలయాన్ని చాళుక్యులు కాలంలో నిర్మించినట్లు పెద్దలు చెబుతూ ఉన్నారు. తరువాతి కాలంలో కాకతీయులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించి ఈ ఆలయంలోని మండపాన్ని నిర్మించినట్లు పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈ ఆలయంలో కాకతీయులకు గుర్తుగా పాళీ లిపిలో శాసనాలు నిర్మించారు. అలాగే వారికి గుర్తుగా పద్మాలను కూడా ఆలయ పైకప్పుల మీద నిర్మించారు. చూడండి, ఇదే శ్రీ సురేశ్వర స్వామి వారి టెంపుల్ కారంపూడి. విశాలమైన ఆలయ ప్రాంగణం, అతి పురాతనమైన రాతి కట్టడాలతో అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. అలాగే ఇక్కడ యజ్ఞయాగాదులు కూడా నిర్వహిస్తారు. చూడండి, హోమగుండం.
గుడిలో అమ్మవారి విగ్రహం తల కొంచెం ఎడమ వైపునకు ఒరిగినట్లుగా కనిపిస్తుంది. ఆలయం తూర్పు ముఖద్వారం గల ఎదురుగోడకు ఒక చిన్న కిటికీ ఉంది. ఆ కిటికీ గుండా చూస్తే నాగులేరు ఒడ్డున పల్నాడు రణక్షేత్రం కనిపిస్తుంది. మరుభూమిలో పల్నాటి వీరులు నేల రాలిపోతున్న వారి కోసం అంకాలమ్మ అమ్మవారు దుఃఖిస్తున్నట్లుగా చెప్పుకుంటారు. అమ్మవారి ఎడమ కంటి నుంచి కన్నీరు వస్తుందని, ఆ నీరు కింద పడితే అరిష్టం కలుగుతుందని ఓ చిన్న పాత్ర అక్కడ అందుకే ఉంచారని భక్తుల విశ్వాసం. ఇక్కడ అమ్మవారి మూలమూర్తి మహిషాసుర మర్దినిగా ఉంటుందని ఈ ఆలయం ప్రధాన అర్చక స్వాముల వారు తెలియజేయటమైనది. ఈ ఆలయం పల్నాటి చరిత్రకు సాక్ష్యంగా వెయ్యేళ్లుగా ఎంతో వైభవోపేతంగా వెలుగుతూ ఉన్నది. పల్నాటి బ్రహ్మనాయుడు ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని పల్నాటి వీరులకు తీర్థం ఇచ్చినట్లుగా పెద్దలు చెబుతూ ఉన్నారు. అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పల్నాటి వీరులు యుద్ధంలో పాల్గొన్నారని, అందుకే పల్నాటి వీరులు నేల కొరిగిపోతుంటే అమ్మవారు ఎడమవైపుకు చూసి యుద్ధాన్ని చూస్తూ నేల కొరిగిన పల్నాటి వీరులను చూసి దుఃఖించిందని చెబుతున్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ కిటికీ గుండానే అమ్మవారు నాగులేరు ఒడ్డున జరుగుతూ ఉన్న పల్నాటి రణక్షేత్రాన్ని వీక్షించారని, అందుకొరకు అమ్మవారు ఎడమ వైపునకు వంగి పల్నాటి యుద్ధాన్ని చూశారని, నేల రాలుతున్న పల్నాటి వీరులను చూసి అమ్మవారు దుఃఖించారని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు మనం శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లిని దర్శించుకుందాం. పల్నాటి చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లిని దర్శించుకోండి. చూడండి, అమ్మవారు ఎడమ వైపునకు తిరిగి పల్నాటి రణక్షేత్రాన్ని వీక్షిస్తున్నట్లుగా ఉన్నది. ఇప్పుడు పూజారి గారి మాటల్లో ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
మనం ముఖ్యంగా ఈ అమ్మవారి గురించి తెలుసుకోవాలనుకుంటే మనం వీర్లంకాలమ్మ తల్లి గురించి తెలుసుకోవాలంటే పల్నాడు చరిత్ర గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఈ పల్నాడు చరిత్ర 12వ శతాబ్దానికి చెందినది. అప్పుడు హైహయ కాలచూరీలు అనే రాజ్యం ఉండేది. వాళ్ళు వెంగి చాళుక్యులకు సామంతరాజులు. ఇక్కడ రెండు వర్గాలు ఉండేవండి ముఖ్యంగా. నలగామరాజు వర్గం వారు, మలిదేవరాజు వర్గం వారు. వీరిద్దరూ హైహయ కాలచూరి రాజ్యం కింద సామంతరాజులుగా పనిచేసేవారు. అప్పుడులో 1176 సంవత్సరం, 1182 సంవత్సరం మధ్యలో యుద్ధం జరిగినట్టు చెప్తారు, 12వ శతాబ్దం. ఈ యుద్ధాన్ని ఆంధ్ర మహాభారతం అని కూడా అంటారండి. ఎందువలనంటే మనకు మహాభారతంలో కౌరవులు పాండవులు ఎలా రెండు వర్గాలు ఉన్నాయో ఇక్కడ కూడా రెండు వర్గాలు ఉండేవండి. నలగామరాజు వారి వర్గం, మలిదేవరాజు వారి వర్గం ఉండేది.
ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకృష్ణుడు మహాభారతంలో ధర్మ సంస్థాపన ఎలా చేయాలనుకున్నాడో ఇక్కడ కూడా మహావిష్ణు భక్తుడు బ్రహ్మనాయుడు గారు ధర్మ సంస్థాపన చేయాలి పల్నాడు ప్రాంతంలో అనుకున్నారు. మనకి మెయిన్గా మనం చూసుకుంటే ఈ గుడి, అమ్మవారి గుడి చూసుకుంటే ఈక్వాలిటీ అండి, సోషల్ ఈక్వాలిటీ. బ్రహ్మనాయుడు గారి అప్పుడు సోషల్ రిఫార్మ్స్ ఇప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటాయి. అన్ని కులాలు అన్ని మతాల వారు ఇక్కడికి వచ్చి అమ్మవారికి పూజ చేసుకొని తీర్థం తీసుకొని వెళ్తారు. దాని తర్వాత మనం ఇంకొకటి చూసుకుంటే అభిమన్యుడు అండి. మహాభారతంలో అభిమన్యుడిని చక్ర వ్యూహంలో ఎలా సంహరిస్తారో అభిమన్యుడిని, ఈ యుద్ధంలో బ్రహ్మనాయుడి పుత్రుల్ని బాలచంద్రుడు, భక్త కన్నమదాసు వీళ్ళందరినీ కూడా బ్రహ్మనాయుడు లేని సమయంలో ఒంటరిగా కొన్ని వ్యూహాలు వేసి వీళ్ళని చంపేస్తారండి. వీళ్ళని బ్రహ్మనాయుడు పుత్రులు వారి బ్రహ్మనాయుడు వల్లే ధర్మ సంస్థాపకులండి. ఎటువంటి కుట్రలు కుతంత్రాలు లేకుండా యుద్ధం చేసేవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే శోభ, మానవుల శోభ. మహాభారతంలో కొన్ని లక్షల మంది చనిపోయారండి. అలాగే ఆంధ్ర మహాభారతంలో కూడా ఈ పల్నాడు యుద్ధంలో కూడా చాలామంది మానవులు చనిపోయారు. మనకి మహాభారతంలో ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎత్తులు పై ఎత్తులు జరిగాయో ఈ పల్నాడు యుద్ధంలో కూడా కుట్రలు ఎత్తులు పై ఎత్తులు జరిగాయండి, దానికి ప్రతీక. అలాగే మనకి మహాభారతం గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఈ పల్నాడు యుద్ధం గురించి దాదాపు 15వ శతాబ్దం 14వ శతాబ్దంలోనే శ్రీనాథుడు అని ఒక ఆయన ఈ పల్నాడు చరిత్ర గురించి పుస్తకాలు రాశారు. ఆంధ్ర మహాభారతం అని అంటారండి.